నమస్కారం.
మీరు అధిక రాబడి ఇచ్చే వ్యాపారం కోసం చూస్తున్నారా?
ఇది ఒక అద్భుతమైన అవకాశం. మేము మీకు ఒక ఉత్తేజకరమైన వ్యాపార అవకాశాన్ని అందిస్తున్నాము.
Dyulabs dealership programme.
మా డీలర్ అయిన తర్వాత మీరు పొందే ప్రయోజనాల గురించి మేము మాట్లాడే ముందు మా కస్టమర్లలో ఒకరి నుండి వినండి.
నమస్కారం అండి, నా పేరు ఆనందరావు మాట్లాడుతున్నాను. నేను ఆలమూరు గ్రామం నుండి అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుండి మీ ముందుకు మాట్లాడుతున్నాను. చుట్టుపక్కల చూస్తుంటే మీరు 3-4 ఎకరాల వేరుశనగ తోట ఉంది. సో వేరుశనగ తోటకి ఏంటంటే డైలీ నీళ్ళు పెట్టాల్సి వస్తుంది. సో నేను ఎప్పుడు ఏంటంటే డైలీ వచ్చి ఇక్కడ నీళ్ళు ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. డైలీ నేను ఇక్కడికి వచ్చి పంటకు నీళ్ళు పెట్టి వెళ్ళాల్సి వస్తుంది. సో ఏంటంటే ఈ టైంలో నేను ఏంటంటే యూట్యూబ్, ఫేస్బుక్ యాడ్లో ఒక యాడ్ చూశాను. సో చూసి ఏంటంటే Dyulabs వాళ్ళు Varun అనే ఒక ప్రొడక్ట్ ఉంది. అదేంటంటే బేసిక్లీ ఆ డివైస్ మనం తీసుకొచ్చి వాటర్ పంప్కి ఇన్స్టాల్ చేయాలి. కస్టమర్ కేర్ ఏంటంటే మీకు వీడియోస్, తర్వాత ఏంటంటే ఏ టెక్నికల్ హెల్ప్ అంతా ఇచ్చి మనకి ఇన్స్టాల్ చేస్తారు. అయితే ఇది ఎలా పనిచేస్తుంది అంటే డివైస్ ఇన్స్టాల్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ మనకి గ్రీన్ బటన్ నొక్కితే ఆన్ అవుతుంది, రెడ్ బటన్ నొక్కితే ఆఫ్ అవుతుంది. ఈ బ్లూ బటన్ నొక్కిన దానివల్ల ఏంటంటే మీ పంప్ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా అనేది మీకు తెలుస్తుంది. ఇది ఒకటి కాకపోయినా ఏంటంటే ఇది మీకు ఈ రిమోట్ ద్వారా మీరు ఏంటంటే మా ఇల్లు ఇక్కడ నుంచి ఒక 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మీరు ఎక్కడ నుండి 2-3 కిలోమీటర్లు ఎక్కడ నుండి మీరు ఆన్ చేసినా ఆఫ్ చేసినా పనిచేస్తుంది, మీకు ఏం ధీమా లేకుండా. ఒకవేళ లేదు నా కరెంట్ పంప్ ఆన్ కరెంట్ వస్తుందా లేదో తెలుసుకుంటే బ్లూ బటన్ నొక్కితే మీకు ఇక్కడ గ్రీన్ వస్తే మీకు పంప్ ఆన్ అయినట్టు, పంప్ ఆన్ అయినట్టు, ఒకవేళ రెడ్ వస్తే మీకు పంప్ ఆఫ్ అయినట్టు తెలుస్తుంది. అది లేదు నేను ఇప్పుడు నేను ప్రస్తుతం అనంతపూర్లో ఉన్నాను, ఇక్కడ నుండి మీరు విజయవాడ వెళ్ళాను, విజయవాడ ద్వారా లేదా ఎక్కడికైనా పక్క ఊరికి వెళ్ళి నేను ఏంటంటే ఆన్ చేయాలనుకున్నాను అనుకోండి, సింపుల్గా వీళ్ళకి ఒక యాప్ ఇస్తారు. ఈ యాప్లో మీరు ఏంటంటే ఆన్ చేయొచ్చు, ఇక్కడ ఆఫ్ చేయొచ్చు, మీకు కనిపిస్తుంది. సో ఇదేంటంటే దీనివల్ల నాకు చాలా చాలా సులభం అయిపోయింది పని. ఈ 3-4 కిలోమీటర్లు రావడం బదులు జస్ట్ సింపుల్గా ఆన్ చేసి ఈ 3-4 ఎకరాలకు నేను ఏంటంటే పైప్కి మొత్తం ఒక పైప్ లైన్ ఇచ్చాను. జస్ట్ ఆన్ చేసి నొక్కితే మొత్తం వాటర్ అంతా సప్లై అయిపోతుంటుంది. ఇది ఒకటి కాకపోయినా ఏంటంటే మీరు చూసినట్టయితే మా బాబాయ్ది ఒక 2 ఎకరాలు ఉంది. అతనికి కూడా ఏంటంటే ఇండివిజువల్ ఒక రిమోట్ ఉంది. వాళ్ళు ఎప్పుడైనా ఆన్ చేయాలనుకున్నా ఆన్ చేయొచ్చు, ఆఫ్ చేయొచ్చు. సో బేసికలీ ఏంటంటే నాది ఇక్కడ ఏదైతే ఒక డైలీ రొటీన్ అన్నది ఉన్నదో నాకు సింప్లిఫై అయిపోయి చాలా ఒక పెయిన్ అనేది నాకు తగ్గించినట్టు ఈజీగా సింప్లిఫై అయిపోయింది.
భారతదేశంలో అటువంటి ఆటోమేషన్ పరిష్కారాన్ని అందించే ఏకైక ప్రముఖ సంస్థ అయిన Dyulabs ద్వారా Varun పూర్తిగా భారతదేశంలో తయారు చేయబడింది. మీరు విత్తనాలు, ఎరువులు, పురుగుమందులు మొదలైన వాటి వ్యాపారం చేస్తుంటే మాతో చేరండి. ఇప్పుడు మా డీలర్ అయిన తర్వాత మీరు పొందే ప్రయోజనాల గురించి మీకు తెలియజేద్దాం.
మీరు ఎటువంటి పెట్టుబడి లేకుండా మా డీలర్ కావచ్చు మరియు డీలర్షిప్ రుసుము 100% తిరిగి చెల్లించబడుతుంది.
మీరు డీలర్షిప్ రుసుము చెల్లించిన తర్వాత మీరు మా మార్కెటింగ్ కిట్ మరియు డెమో ఉత్పత్తిని అందుకుంటారు.
మీ స్టోర్లో వరుణ్ను కలిగి ఉండటానికి ఎటువంటి సాంకేతిక నైపుణ్యం అవసరం లేదు. అలాగే ఈ ఉత్పత్తికి ఎటువంటి గడువు లేదు కాబట్టి మీరు దీన్ని ఏడాది పొడవునా ఉపయోగించవచ్చు.
మేము మీకు ప్రత్యేకమైన డీలర్షిప్ను అందిస్తాము. అంటే ఒక నిర్దిష్ట ప్రాంతంలో ఒకే ఒక డీలర్ ఉంటారు. అంటే మీ ప్రాంతంలోని అందరు కస్టమర్లు వారి అవసరాల కోసం మిమ్మల్ని మాత్రమే సందర్శిస్తారు. ఆన్లైన్ మార్కెటింగ్ నుండి ఉత్పత్తి చేయబడిన అన్ని లీడ్లను కంపెనీ ఫార్వర్డ్ చేస్తుంది. మీ ప్రాంతంలోని మీకు ఉత్పత్తి గురించి సరైన శిక్షణ ఇవ్వబడుతుంది. అలాగే మీ కస్టమర్తో పంచుకోగల వీడియోలు మీకు అందించబడతాయి. ఇది వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీకు బ్రోచర్లు, ఫ్లయర్లు, స్టిక్కర్లు, టీషర్టులు మొదలైన మార్కెటింగ్ సామగ్రి అందించబడుతుంది. మీకు నెలకు 25,000 రూపాయలు సంపాదించడానికి సహాయపడే చాలా ఆకర్షణీయమైన మార్జిన్ ఉంది. ఇది నిజంగా అద్భుతమైనది. మీ అన్ని సాంకేతిక ప్రశ్నలు మరియు సహాయం కోసం మా వద్ద 247 హెల్ప్ లైన్ ఉంది. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. మేము త్వరలో ఆటో వాల్వ్ కంట్రోలర్ మరియు ఇతర పూర్తి వ్యవసాయ ఆటోమేషన్ వంటి ఇతర ఉత్పత్తులతో వస్తున్నాము. Dyulabsలో చేరండి మరియు మా వృద్ధి కథలో భాగం అవ్వండి. మా డీలర్లకు మేము పూర్తి మద్దతును నిర్ధారిస్తాము మరియు మా డీలర్లకు ప్రమోషనల్ మద్దతు కోసం ఆన్లైన్ మరియు ఆఫీస్ మార్కెటింగ్ సామగ్రిని అభివృద్ధి చేసే ప్రక్రియలో మేము నిరంతరం ఉంటాము. మీతో దీర్ఘకాలిక మరియు స్థిరమైన భాగస్వామ్యాన్ని ఏర్పరచుకోవడానికి మేము ఎదురుచూస్తున్నాము. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి మరియు ఈరోజే మాకు కాల్ చేయండి. మరిన్ని వివరాలకు మాకు కాల్ చేయండి లేదా వాట్సాప్ చేయండి.